ప్రస్తుతం రిలీజ్ అవుతున్న సినిమాలకు ప్రమోషన్స్ చాలా కీలకంగా మారుతున్నాయి. ఎందుకంటే సినిమాలకు ప్రమోషన్స్ లేకుంటే వాటిని పట్టించుకునే నాథుడే కరువయ్యే పరిస్థితులు ఉండడంతో మేకర్స్ ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. గతంలో ఆడియో రిలీజ్ ట్రెండ్ మాత్రమే ఉండేది. కానీ ట్రెండ్ మారే కొద్దీ ప్రమోషన్స్ విషయంలో డోస్ పెంచుకుంటూ వస్తున్నారు. Teaser launch, song launch, trailer launch, pre release event అంటూ మల్టిపుల్ ఈవెంట్స్ పెడుతున్నారు. ప్రమోషన్స్లో ఎంత కొత్తదనం ఉంటే సినిమాకు అంత ప్లస్ పాయింట్ ఉంటుంది. లేకపోతే సోషల్ మీడియాలో వచ్చే నెగిటివ్ ట్రోల్స్కు సినిమా రూపురేఖలే మారే పరిస్థితికొచ్చింది. అయితే ఇప్పుడు ఈ ప్రమోషన్స్ శృతిమించిపోతున్నాయనే రూమర్ ఇండస్ట్రీలో బాగా వినిపిస్తోంది. గత కొంతకాలంగా సినిమాలకు హైప్ తీసుకురావడం కోసం ఈ మధ్య ఒక్కొక్కరు ఒక్కో స్ట్రాటజీని ఫాలో అవుతున్నారు. కొందరు మాత్రం తమ సినిమాల సక్సెస్పై ఉన్న నమ్మకంతో ఛాలెంజ్లు విసురుతున్నారు. నిర్మాత నాగవంశీ ప్రస్తుతం ఇండస్ట్రీలో మంచి జోరు మీదున్నారు. ట్రెండ్కు తగ్గట్టుగా సినిమాలు నిర్మిస్తూ దూసుకెళ్తున్నారు. Mad, Tillu Square, Gangs of Godavari, Lucky Bhaskar, Daaku Maharaj ఇలా వరుస హిట్స్తో నాగవంశీ దూకుడు ఎక్కువైంది. అయితే రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో నాగవంశీ చెప్పిన మాటలు వైరల్గా మారాయి. తమ మూవీ ఆడియన్స్కు నచ్చకపోతే టికెట్ డబ్బులు వెనక్కిస్తానని చేసిన కామెంట్స్ ట్రెండింగ్గా నిలిచింది. దీంతో మిగతా మేకర్స్ కూడా ఇదే బాట పట్టారు. వరుస ఫ్లాప్లతో ఇబ్బంది పడ్డ కిరణ్ అబ్బవరం కా సినిమా ప్రమోషన్స్లో చాలా ఎమోషనల్ అయ్యాడు. కా సినిమా హిట్ కాకపోతే ఇకపై సినిమాలు చేయనని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ ప్రమోషన్స్ కా సినిమాకు బాగా కలిసొచ్చాయి. ఇక రీసెంట్గా హీరో నాని కోర్టు మూవీని నిర్మించిన సంగతి తెలిసిందే. అయితే ఈ ప్రమోషన్స్లో భాగంగా నాని తాను నిర్మించిన కోర్టు సినిమా బాగుంటుందని, బాగోలేకపోతే ఎవరూ కూడా తన హిట్ 3 సినిమాని చూడొద్దని చెప్పాడు. ఇక రాబిన్హుడ్ సినిమా ప్రమోషన్స్లో రాజేంద్ర ప్రసాద్ సైతం ఈ సినిమా నచ్చకపోతే తన పేరు మార్చుకుంటానంటూ తమ సినిమా విజయంపై నమ్మకాన్ని వ్యక్తం చేశారు. ఈ విధంగా చిన్న సినిమాల నుంచి పెద్ద సినిమాల మేకర్స్ వరకు అందరూ తమ సినిమాలను ప్రమోషన్స్ చేసుకుంటూ ఆడియన్స్లో హైప్ క్రియేట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు.